ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు భక్తులతో కిటకిటలాడిపోతున్న దేశం నలుమూలలా ఉండే శివాలయాలు. శ్రీ విశ్వాసనామ సంవత్సర కార్తీక పౌర్ణమి కనుక ఈరోజు దేశం నలుమూలలా ఉండే శివాలయాలు భక్తులతో కిటకిటలాడిపోతున్నాయి. అదేవిధంగా రైల్వే కోడూరులో వెలసిన శక్తిగల శ్రీ భుజంగేశ్వర స్వామి దేవాలయం నందు ఉదయం 3 గంటల నుండి అభిషేక కార్యక్రమాలు, భక్తులందరూ వచ్చి దీపాలు, కార్తీక దీపాలతో అడుగు వేస్తే ఇసుక రాలకుండా అంతటి జనాలతో కిక్కిరిసిపోతుంది ఈరోజు మా భుజంగేశ్వర స్వామి దేవస్థానం. చూడండి, భక్తులందరూ ఎంత శ్రద్ధాశక్తులతో, ఎంత నియమనిష్టలతో ఆ పరమశివుణ్ణి ఆరాధిస్తున్నారు. ఈరోజు ఉదయం రైల్వే కోడూరులో వెలిసిన శ్రీ భుజంగేశ్వర స్వామి ఆలయంలో వేద పండితులు, అదేవిధంగా ఆలయ కమిటీ సభ్యులు చాలా జాగ్రత్తలు తీసుకొని భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా దీపాలు పెట్టుకోవడానికి, అదేవిధంగా పూర్తయిన వారికి ఆ దీపాలన్నీ శుభ్రం చేసి మరీ వచ్చే ప్లేసు అందరికీ స్థలాన్ని కేటాయించడం వారి బాధ్యత చాలా చక్కగా నిర్వర్తించారు. అదేవిధంగా శ్రీ సాయి డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో వాలంటీర్ కాలేజీ పిల్లలు వాలంటీర్లుగా బాధ్యతలు నిర్వర్తిస్తూ చాలా చక్కగా ఎటువంటి VIP queue line లేకుండా అందరినీ సమాన దృష్టితో చూస్తూ అందరికీ స్వామివారి దర్శనం చాలా నియమనిష్టలతో జరిపిస్తున్నారు. కనుక ఆలయ కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఉదయం, ఈరోజు దేవస్థానంలో ఉదయం అల్పాహార భక్తి శ్రద్ధలతో దేవస్థానంలో అల్పాహార విందు, అదేవిధంగా మధ్యాహ్నం భోజన ఏర్పాట్లు భక్తులకు దేవస్థానం వారు, అదేవిధంగా దాతలు కల్పించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ స్వామివారి దర్శనాలు చేసుకొని, స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి భక్తికి, కృపకు బాధ్యులవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్తీక పౌర్ణమి భక్తి శ్రద్ధలతో ఎక్కడైనా ఏ శివాలయంలోనైనా ఇదే విధంగా భక్తులతో రద్దీగా ఉంటుంది. కానీ మునుపెన్నడూ లేని విధంగా ఇంతమంది రావడం అయినప్పటికీ ఆలయ కమిటీ వారు, పూజారులు చాలా చక్కగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ ప్రశాంతంగా స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారికి కార్తీక దీపాలు పెట్టుకొని తిరుగు పయనం అవుతున్నారు. అందరికీ ఆ దేవదేవుని ఆశీర్వాదాలు ఉండాలని, మీకు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు, పిల్లా పాపలతో ఆ శ్రీ పరమేశ్వరుని, పార్వతీ పరమేశ్వరుని సమేత ఆశీర్వాదాలు మీకు మీ కుటుంబం పైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చూడండి క్యూ లైన్లో ఎంత రద్దీగా ఉందో. స్వామివారి దర్శనానికి అరగంట పైగా సమయం పడుతుంది. అయినప్పటికీ భక్తులు క్యూ లైన్లో చాలా భక్తి శ్రద్ధలతో తోసుకోవడాలు లేకుండా చాలా శాంతంగా ఉండడం చాలా విశేషం. దీపాలతో మైమర్పించే విధంగా శివాలయం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.